అర నిమిషం కూడా sex చేయలేని ఒక వ్యక్తి అరగంట సేపు చేయడం మొదలుపెట్టిండు. ఇంతకీ నేనెవరు? Doctor A V S, I'm sexual medicine specialist. So ఆ వ్యక్తి అరగంట ఎలా చేసిండు, దానికి తీసుకున్న చర్యలు ఏంటో చూద్దాం. ఫస్ట్ థింగ్ ఆయన చెప్పింది ఏంటంటే, నేను బ్లూ ఫిల్మ్ చూడడం ఆపేసిన సార్, నీలి చిత్రాలు చూడడం కంప్లీట్గా ఆపేసిన అని చెప్పిండు. రెండోది ఏంటి అంటే ఆయన రెగ్యులర్గా మెడిటేషన్ చేయడం మొదలుపెట్టిండంట. ఎందుకు అంటే ఆయన థాట్స్ని, ఆయన మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి. ఇక థర్డ్ థింగ్ ఏంటి అంటే ఆయన రెగ్యులర్గా వాకింగ్ చేసిండు. ఏదేమైనా నేను వాకింగ్ చేసిన సార్, కొంచెం ఎక్సర్సైజ్ కూడా చేసినాను అని చెప్పిండు. ఫోర్త్ థింగ్ చాలా ఇంపార్టెంట్ ఏం చేసిండంటే మ్యాస్టర్బేట్ చేయడం ఆపేసిండు, హెచ్పి కొట్టడం ఆపేసిండు. ఇంకా ఫిఫ్త్ థింగ్ ఆయన చేసింది ఏంటంటే బ్రెత్ కంట్రోల్, అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి కరెక్ట్గా శ్వాస నాకు ఎట్లా వస్తుంది ఎట్లా పోతుంది అనేది ధ్యాస దాని మీద పెట్టిండు. ఇది ఆల్మోస్ట్ మెడిటేషన్ లాగానే పనిచేస్తుంది, మెడిటేషన్లో ఒక భాగం అనుకోవచ్చు. దీంతో ఏమైంది అంటే ఆయన ఎప్పుడైతే వీర్యం బయటకు వస్తుంది అనుకున్నప్పుడు ఆయన శ్వాస మీద ధ్యాస పెట్టి కొంచెం సేపు హోల్డ్ చేస్తే ఆటోమేటిక్గా వీర్యం రావడం అనేది ఆగిపోయిందంట. తద్వారా ఆయన అరగంట సేపు చేయడం మొదలుపెట్టిండు. కానీ దీని అంతటికి సిక్స్ వీక్స్ టైం పట్టిందంట. సో ఒకటి నువ్వు ఏదైనా ఒకటి అనుకుంటే ఇందులో ఏదైనా మెథడ్ ఒకటి ఫాలో అవుతావు, లేకుంటే నీ ఓన్ మెథడ్స్ నువ్వు ఫాలో అవుదామన్న ఎక్కువసేపు sex చేయడానికి సింపుల్ ఏంటంటే అట్లీస్ట్ ఒక సిక్స్ వీక్స్ ఇతను ట్రై చేసినట్టు నువ్వు కూడా ట్రై చేయి. ఎట్లా వర్కౌట్ అవుతుందో నాకు కమెంట్లో మెసేజ్ చేయి. ఈ పాటికి నువ్వు ఏదన్నా ఆల్రెడీ ట్రై చేసి ఉంటావు, అది సక్సెస్ అయిందా ఫెయిల్యూర్ అయిందా, like stop and start techniques ఉన్నాయి, స్క్వీజ్ టెక్నిక్ ఉన్నాయి, ఇట్లా చాలా ఉన్నాయి కదా. ఇవి నీకు ఎట్లా పనిచేసినాయి అనేది నాకు మెసేజ్ చేయి. నేను Doctor A V S sexologist, sexual medicine specialist, Sparsha hospital, Dwarakanagar, Nizamabad. పోయిన వీడియోలో చెప్పాను కదా, టెలికన్సల్టేషన్స్ అనేటివి మళ్ళీ చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేసిన. సో రెగ్యులర్గా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి, మినిమల్ కన్సల్టేషన్ ఫీ ఉంటుంది. Thank you. Next వీడియోలో కలుద్దాం.